ఇరవై నాలుగు మంది కల్తీమన్ జైరీలా షరాబ్ తాగి చనిపోయిన తర్వాత ఈ సోమ్ డిస్టిలరీ అనే సంస్థను వాళ్ళ ట్యాంకులను అక్కడ మధ్యప్రదేశ్ ప్రభుత్వం సీజ్ చేయడం జరిగింది అధికారులు సీజ్ చేయడం జరిగింది అలాంటి అక్రమ మద్యం చేస్తున్న సంస్థను కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వాళ్లకు విరాళాలు వస్తున్నాయి కాబట్టి కోటి ముప్పై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షల రూపాయలు పదే పదే ఎన్నికల కోసం వాళ్ళకు ఫండింగ్ వస్తున్నది కాబట్టి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం దొడ్డిదారిన దొడ్డిదారిన ఎందుకంటున్నామంటే ఇక్కడ ఉన్న మీడియా ప్రశ్నించినా రాసినా కూడా దబాయించి లేదు మీరు అట్లా రాస్తే మీరు నిజాలు రాస్తే మీ మీద పరువు నష్టం దావా చేస్తాం వందల కోట్లంటే భయపడిపోతాం కావచ్చు అందుకే మీడియా రాయదు అని అనుకొని కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ మంత్రి అబద్దాలు చెప్తూ ఇవాళ కొత్త బియర్ కంపెనీని ఇక్కడికి తీసుకొని వస్తున్నారు ఎలాంటి బియర్ కంపెనీ మధ్యప్రదేశ్ రాష్ట్రం నుంచి మొదలై కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మొదలై అక్కడ కల్తీ మద్యం దారు అని అంటారు కంట్రీ లిక్కర్ ఎవ్వరు గూగుల్లో కొట్టినా సోమ్ డిస్టిలరీ కంట్రీ లిక్కర్ అని కొడితే మొత్తం కూడా డీటెయిల్స్ వస్తాయి ఇవన్నీ కూడా ఈ ఫండ్స్ అనేటి మేము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ద్వారా తీసుకోవడం జరిగింది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వెబ్సైట్ లో వెళ్తే ప్రతి సంవత్సరం ఈ మందు అమ్మే ఈ బియర్ అమ్మే కంపెనీ ఎన్ని రూపాయలు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చింది అని స్పష్టంగా మీకు కనబడుతుంది ఇది కాంగ్రెస్ పార్టీకి చాలా దగ్గరగా ఉన్న పత్రిక వైర్ అనే సంస్థ వైర్ అనే సంస్థ వాళ్ళు కూడా రాసిన హెడ్డింగ్ చూడండి మీరు సిసిఐ రేడ్స్ అసోసియేట్ ఆల్కహాల్స్ సోమ్ డిస్టిలరీస్ సోమ్ డిస్టిలరీ మీద రేడ్ జరిగింది ఎందుకు అంటే ద ఇన్వెస్టిగేషన్ ఇస్ లుకింగ్ ఎట్ ప్రైస్ ఫిక్సింగ్ ఆఫ్ సో కాల్డ్ కంట్రీ లిక్కర్ ఆర్ లో ప్రైజ్ లోకలీ మేడ్ ఆల్కహాల్ కంట్రీ లిక్కర్ అంటే ఏంది మళ్ళా తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావాలనే